బ్రిటిష్ కాలంలోనే మీ జేజీ నాన్న రెడ్డి పాలన చేశారు ఇక్కడ అప్పట్లోనే.
రెడ్డి పని చేస్తారు, రెడ్డి పని చేస్తారు పూర్వం.
ఓకే, పూర్వం నుంచే ప్రజాసేవకే అంకితమైంది మీ ఫ్యామిలీ.
మా ఫ్యామిలీ పెద్ద వ్యాపారస్తులు అప్పుడు మా రామప్ప.
ఓకే, రామప్ప మీ జేజీ నాన్న.
ఈ పల్లెల్లో ఒక సిక్స్టీ ప్లస్ ఉన్న వాళ్ళు ఎవరైనా రామప్ప అంగడి అంటే ఎవరైనా గుర్తుపడతారు, ఈ ఊర్లో కానీ పల్లెల్లో కానీ.
అప్పట్లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారితో అనుబంధం, మరి సూర్యప్రకాష్ రెడ్డి గారితో అనుబంధంగా ఉన్నాడు. మరి గ్రామ పెద్దగా కూడా బాగానే చేశారు.
మా పెద్దలు కూడా గ్రామ పెద్దలే.
మరి మీ ఫాదర్ ఏదైనా రాజకీయంగా చేశాడా?
మా
నా నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే భార్గవ్, బాగున్నామండి.
ఓకే, చెప్పండి. శశి, ఇక్కడ రామల్లకోట శశి అంటేనే టీడీపీ లీడర్గా కొనసాగుతున్నారు ఇక్కడ.
ఓకే,
మీది ప్రాపర్ ఇక్కడేనా, రామల్లకోటేనా?
మాది రామల్లకోట అండి. మా పూర్వీకులు పెద్దల నుంచి కూడా రామల్లకోటలోనే ఉన్నారు. మా పెద్ద జైనారు ఎప్పుడో బ్రిటిష్ హయాంలో ఇక్కడ రెడ్డి పని చేసినాం.
ఓకే
కర్ణం రెడ్డి వ్యవస్థ ఉన్నప్పుడు మా కుటుంబం రెడ్డి పని చేసింది ఇక్కడ. అందుకోసమే మంచిరెడ్డి శశి కళాధరప్ప అని మా పేరు.
ఓకే,
ఈ జర్నీలో మా నాన్నగారు అలాగే రాజకీయంగా చేసినారు. ఇట్లాగే పూర్వం నుంచి మాది రామల్లకోటనే ప్రాపర్.
ఇక్కడే
ఇక్కడ దగ్గర నుంచి పూర్వీకులు
మీ జేజినాయన దగ్గర నుంచి ఇక్కడే, అంటే బ్రిటిష్ పాలనల నుంచి, బ్రిటిష్ కాలంలోనే మీ జేజీ నాన్న రెడ్డి పాలన చేశారు ఇక్కడ అప్పట్లోనే.
బ్రిటిష్ పాలన నుంచి ఇక్కడే ఉన్నాం మేము. రెడ్డి పని చేసినాం, రెడ్డి పని చేసినాం పూర్వం
ఓకే, పూర్వం నుంచే ప్రజాసేవకే అంకితమైంది మీ ఫ్యామిలీ.
మా ఫ్యామిలీ.
ఓకే, మీ ఫాదర్ ఏం చేసేవాళ్ళు?
మా ఫాదరు ఆయిల్ మిల్ ఉండే మాకి. ఆయన ఈ ఏరియాలో ఆయిల్ మిల్ బుడ్డలు, గ్రౌండ్నట్ ఆయిల్, గ్రౌండ్నట్ సీడ్స్ ఎక్కువ వచ్చేవి. ఇక్కడ ఉన్నాయి కదా, మనం ఒక ఫ్యాక్టరీ నిర్మిద్దామని ఆయిల్ మిల్ ఒకటి పెట్టినారు మా ఫాదర్ ఆయిల్ మిల్.
మీ ఫాదర్ ఇక్కడ రామల్లకోటలోనే పెట్టాడా?
అప్పుడే రామల్లకోటనే మా ఇంటి దగ్గరనే ఆయిల్ మిల్ ఉండేది మాకు ఒకటి. ఇక్కడ నుంచి మహారాష్ట్ర అక్కడ దూర ప్రాంతాలకి ఆయిల్ పంపించేవాళ్ళు, పప్పు సీడ్స్ అన్ని పంపించేవాళ్ళు అప్పుడే మా నాన్న ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు.
ఓకే, ఎక్స్పోర్ట్ చేసేవారు ఇక్కడ నుంచే?
ఇక్కడ నుంచి మహారాష్ట్రకి చాలా సార్లు బండ్లు పంపించినారు.
అంటే ప్రోడక్ట్ పేరు ఏం పెట్టారు అప్పట్లోనే?
శశికళాధరప్ప ఆయిల్ మిల్ అంతే.
ఓకే,
లూజ్ ఆయిల్ ట్యాంకర్లో తెచ్చేవాళ్ళు.
అంటే ఓన్లీ మన స్టేట్లోనైనా వేరే స్టేట్కి కూడా?
మన వేరే స్టేట్ మహారాష్ట్రకు కూడా పంపించేవాళ్ళు. కర్నూలులో జ్యోతి వాళ్ళకి కూడా ఇంతకుముందుకు యునైటెడ్ ట్రేడర్స్ అని వన్ టౌన్లో ఉంది, వాళ్ళకి పంపించేవాళ్ళు.
ఓకే,
ఇట్లా వ్యాపార రీత్యా మా నాన్నగారు కొనసాగినారు.
ఎన్ని ఎకరాల భూమి ఉండేది మీ నాన్నకు, మీ ఫాదర్కు?
నాకు అప్పుడు ఇరవై ఐదు ఎకరాల పొలం ఉండే మా నాన్న మా ఫాదర్ వాళ్ళకి. ఆయిల్ మిల్లు ఉండేది. అలా వ్యాపారము ప్లస్ వ్యవసాయము రాజకీయం కూడా ఉండేది.
ఓకే,
భాస్కర్ రెడ్డి పీటీఎంలో అతను సీఎం అయినప్పుడు బాగా సన్నిహితంగా ఉండి ఈ గ్రామానికి కొన్ని కావాల్సిన పనులు కూడా చేసినారు మా వాళ్ళు, మా నాన్న వాళ్ళు. మా భాస్కర్ రెడ్డి
అంటే కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు మన ఉమ్మడి రాష్ట్రానికి సీఎంగా ఉన్నప్పుడే మంచి సన్నిహితంగా ఉండేవాడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారితోనా?
సీఎం ఉన్నప్పుడు ఇప్పుడే వాళ్ళ కొడుకు సూర్య సన్నిహితంగా ఉండేవాళ్ళు. భాస్కర్ రెడ్డి గారు సన్నిహితంగా ఉన్నారు, వాళ్ళ కొడుకు సూర్యప్రకాష్ రెడ్డి కూడా సన్నిహితంగా ఉండే మా నాన్న వాళ్ళ మా ఫాదర్ వాళ్ళు.
మీ ఫాదర్తో? మీ ఫాదర్ పేరు ఏం పేరు?
మంచిరెడ్డి రామేశ్వరప్ప
రామేశ్వరప్ప. ఓకే, రాజకీయంగా కూడా ఉన్నాడు.
రాజకీయం. మా జై నాన్న రామప్ప అని మా నాన్న వాళ్ళ జై నాన్న మంచి వ్యాపారం ఇక్కడ. ఈ చుట్టుముట్టు వెల్దుర్తి టౌన్లో కూడా వ్యాపారం లేదు.
ఉమ్, ఉమ్,
లారీలతో జొన్నలు, బియ్యము అన్నీ తెచ్చి ఇక్కడ పల్లెలకి అన్నీ సప్లై చేసేవాళ్ళు.
ఓకే.
పెద్ద వ్యాపారస్తులు అప్పుడు మా కుటుంబం రామప్ప.
ఉమ్, రామప్ప మీ జేజి నాన్న.
ఈ పల్లెల్లో ఒక సిక్స్టీ ప్లస్ ఉన్న వాళ్ళు ఎవరైనా రామప్ప అంగడి అంటే ఎవరైనా గుర్తుపడతారు, ఈ ఊర్లో కానీ పల్లెల్లో కానీ.
ఉమ్, ఓకే.
అంటే పెద్ద బిజినెస్ చేసేవాళ్ళు అప్పట్లోనే వాళ్ళు.
మీ రామప్ప అంటే మీ జేజి నాన్నకి ఎంత ఉండేది ఆస్తి అప్పుడు?
అది ఇరవై ఐదు ఎకరాలు ఉమ్మడి, ముగ్గురు అన్నదమ్ములు అయితే ముగ్గురు ఉమ్మడిగా ఉండేవాళ్ళు.
మీ తాతగారి నుంచి ఇరవై ఐదు ఎకరాలే.
ఇరవై ఐదు ఎకరాలే, ఎక్కడే కొనలేరు, అమ్మిలేరు.
ఉమ్, ఓకే.
మా నాన్న బిజినెస్ చేస్తూ ఆటుపోటుల్లో కొంత పొలం అమ్ముకున్నాడు. ఇప్పుడు నాకు ఎనిమిది ఎకరాల పొలం ఉంది.
ఉమ్, మీ నాన్నకు మీరు ఎంతమంది?
నేను ఒకే కొడుకుని, నాకు ఇద్దరు అక్కలు, ఇద్దరు చెల్లెళ్ళు,
ఉమ్, ఆ, పెద్ద సంతానమే.
పెద్ద సంతానం.
ఓకే. ఆ,
మా నాన్న చనిపోయినాడు, మా అమ్మ చనిపోయింది. అందరికీ పెళ్ళిళ్ళు అయినాయి. చిన్న పాపకు ఒకరి పెళ్ళి కావాలా, రేపు మార్చిలో పెళ్ళి.
ఓకే. ఆ, మీరేం రాజకీయంగా సంపాదించలేదు?
మేము రాజకీయంగా మా డబ్బులే పోయినాయి కానీ ఈ రోజు వరకు మేము రాజకీయంగా డబ్బులు సంపాదించింది లేదు.
ఉమ్,
ఎందుకంటే మేము ఇక్కడ ప్రజలకి మా పూర్వీకులు రామప్ప కుటుంబం అంటే ఎంత రెస్పెక్ట్గా ఉండేవారంటే దాన ధర్మాలు కొద్దిగా ఏదో ఇబ్బందులు ఉన్న వాళ్ళకి కూడా ఇచ్చుకుంటూ వచ్చేవాళ్ళు. మేము కూడా అదే కొనసాగించుకుంటున్నాం.
ఓకే.
కానీ ఎక్కడ కూడా రాజకీయాల్లో డబ్బులు సంపాదాలనేం కాదు.
ఉమ్.
ఈ గ్రామానికి ఎంత వీలైతే అంత. నేను ఎంసీఏ చదివినాను. ఎంసీఏ చదివి కూడా కుటుంబ పరిస్థితుల కారణం చేత, పెద్దలు లేని కారణం చేత కుటుంబాన్ని చూసుకుంటూ గ్రామంలో పూర్వం మన రాజకీయంగా వ్యాపారంగా ఉంది మన కుటుంబం, మనం అదే కొనసాగించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏదైతే ప్రజలకి అవకాశం ఇస్తే నాకు వాళ్ళకి సేవ చేసుకుంటూ గ్రామాన్ని అభివృద్ధికి తేవాలని.
మీ ఫాదరు రాజకీయంగా మరి అప్పట్లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారితో అనుబంధం, మరి సూర్యప్రకాష్ రెడ్డి గారితో అనుబంధంగా ఉన్నాడు. మరి గ్రామ పెద్దగా కూడా బాగానే ఆ, చేశారు.
మా పెద్దలు ఎప్పుడు గ్రామ పెద్దలే.
మరి మీ ఫాదర్ ఏదైనా రాజకీయంగా చేశాడా?
మాకు పదవులు అప్పుడు అడిగినారంట, కానీ మా పదవులు మనకి మా నాన్నకు కానీ మా జయనాన్న వాళ్ళకి రాజకీయంగా కాకుండా వ్యాపారంగా ఉండాలనే ఆలోచనతో ఉన్న వ్యక్తులు.
ఉమ్,
రాజకీయంగా ఒక ఇక్కడ ఉంటే చూసుకునే తొల్లే కానీ రాజకీయ పదవులకి పోలేదు.
ఉమ్,
ఎందుకంటే అప్పుడు ఆయిల్ మిల్లు వ్యాపారాలు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, ఇవే చూసుకోలేడు. ఒకడే మా నాన్న కొడుకు.
ఓకే.
ఆ కారణం చేత ఆయన అటువైపు వెళ్ళలేదు.
ఓకే.
సరే, నేను కూడా ఎందుకు అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో గ్రామాభివృద్ధి చేయాలా, గ్రామానికి సేవ చేయాలనే ఉద్దేశంతో మేము కూడా రాజకీయంగా ఎదుగుతున్నాం.
ఓకే. ఆ, మరి మీ మీరు మీ నాన్నకు ఐదు మంది సంతానం, మరి ఇద్దరు అక్కోళ్ళు, ఇద్దరు చెల్లెళ్ళు. మీ ఫాదర్ ఏదైనా వాళ్ళకి ఆడపిల్లలకి పెళ్లి చేయడం జరిగిందా? మీరు చేయటం జరిగిందా?
మా నాన్న రెండు పెళ్ళిళ్ళు చేసినాడు.
ఉమ్,
నేను నాకు మా చెల్లెలకి, నేను ఇంకో చెల్లెలకి ఇప్పుడు నేను పెళ్లి చేయాలి, ముగ్గురికి నేను సొంతంగా.
ఓకే. మీ సొంతంగా. ఓకే. ఆ, మీరు అంటే రాజకీయంగా మీ ఫాదర్స్, మీ జేజి నాన్న కావచ్చు, వీళ్ళంతా వ్యాపార నిమిత్తంగా పనిచేశారు. రాజకీయంగా పెద్దగా ఇంట్రెస్ట్ చూపలేరు.
వ్యాపారము గ్రామంలో ఏదన్నా సహాయం చేసుకుంటూ వెళ్ళారు ఆ రోజుల్లో తోచినంత గ్రామాభివృద్ధికి ఏదైనా ఏది అవసరం ఉంటే అది అడుగుతుంటే పెద్దలు, గ్రామ పెద్దలు అది ఇచ్చుకుంటూ చేసుకుంటూ వచ్చారు
ఉమ్, ఓకే. వాళ్ళకు తోచినంత ఎక్కడ ఏది జరగాలో అది చేస్తూ వచ్చారు. అదేలేండి. ఉమ్, ఓకే. అలా చేసుకుంటూ పోయిన వాళ్ళు మీరు అంటే మీ ఫాదర్స్ అయితే చాలా వరకు వ్యాపారంగా నిమిత్తంగా పనిచేశారు.
మా పెద్దలు. వ్యాపారం రాజకీయమే చేసిన
మీరు అన్నట్లు ఎక్కడో ఒక చోట వాళ్ళకి తోచినంత సహాయం చేసుకుంటూ వెళ్ళిపోయారు.
చేసుకుంటూ వచ్చాను.
మీరు ఇక్కడ మీరు వ్యాపారంగా ఏదన్నా ముందుకెళ్ళారు?
నేను ఐరన్ ఓర్ కొద్దిగా ఉండే అప్పుడు స్టాక్ యార్డ్ ఒకటి పెట్టుకొని స్టార్ట్ చేసినాం.
ఉమ్,
ఇంకా సరే ఇప్పుడు అది బంద్ అయిపోయింది ఇక్కడ.
ఉమ్,
ఇంక ఇప్పుడు మనం ఏం లేదు వ్యాపారం, ఇంక వేరే వ్యాపారాలు బాగాలేవు పరిస్థితులని నేను వ్యవసాయము ఏదన్నా ఉంటే పొలిటికల్గా అన్నా.
ఓకే. ఓకే. వ్యవసాయం కూడా చేస్తారా మీరు?
వ్యవసాయం నాకు ఎనిమిది ఎకరాల పొలం ఉంది.
ఉమ్,
ఇప్పుడు కంది వేసిన పొలంలో మొత్తం కంది
మొత్తం కందేనా? కంది ఇంకా వేరేది ఏమైనా పండిస్తారా?
అన్నీ పండిస్తాం. పొగాకు వేసినాం పోయిన సంవత్సరం.
ఉమ్,
కొద్దిగా వర్షాలు తక్కువ ఉన్న కారణం చేత నీళ్ళు గ్రౌండ్ లెవెల్ తగ్గిపోయింది. ఇక్కడ వాటర్ సఫిషియెంట్, వర్షాలు బాగా పడితే మంచి పొలాలు వేస్తాం, లేదంటే బయలు పొలాలు వేస్తాం.
ఉమ్, ఓకే. ఆ, అంటే నీ ఆ, తోట కూడా ఉందా మీకు?
తోట ఉంది, ఎనిమిది ఎకరాల పొలం ఉంది.
ఎన్ని ఎకరాల భూమి ఉంటుంది? ఎనిమిది ఎకరాల తోటేనా?
ఎనిమిది ఎకరాల తోటే.
ఓకే. అంటే బయలు పొలాలు కూడా ఏదైనా చేస్తారా మీరు కౌలుకి గుత్తులకి?
లేదు, మన మన పొలమే మనం చేస్తాము, ఇంకా వేరేది ఎనిమిది ఎకరాల తోట నీరు.
ఓకే. ఎనిమిది ఎకరాల తోటే ఉంది. ఆ, నీరు. ఓకే. ఆ, మీరు అంటే రాజకీయంగా ఇలా మ- ఎలాగూ మీ ఫాదర్స్ మీకు ఆ, కొంత భూమి ఇచ్చారు, కొంత పరంగా పేరు ఇచ్చారు. ఆ, మరి ఇలా హ్యాపీగా చేసుకుంటా ఉండకుండా మరి రాజకీయంగా ఎందుకు వచ్చినట్టు శశి?
అదే మనం పెద్దలు ఏదో విధంగా గ్రామానికి ఉపయోగపడాలి, అంటే ఏదో ఒక సపోర్ట్ ఉండాలి.
ఉమ్, ఉమ్,
గతంలో వాళ్ళు వ్యాపారంగా పొలాల్లో ఉండే ఆ విధంగా అట్రాక్ట్ అయ్యి చేసినారు సర్వీసు. మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయం అయితే బెస్ట్ ఆప్షను, ఏదన్నా మనం నిధులు కానీ ఇంకో విధంగా కానీ సర్వీస్ చేయొచ్చు అనేది నా ఆలోచన. వాళ్ళకంటే ఎక్కువ చేయాలంటే మనం ఏదో ఒక అండ కావాలా, ఏది కావాలంటే రాజకీయంగా ఉంటే మనం చేయగలుగుతాం అనే నమ్మకం నాకుంది.
ఓకే. అంటే ప్రజాసేవ చేయాలి అనే ఆలోచన మీకు ఎ- ఎప్పుడు పుట్టింది, ఎలా పుట్టింది?
నాకు రాజకీయంగా మా వాళ్ళు పూర్వం మా నాన్న వాళ్ళు ప్రకాష్ రెడ్డిలతో చేసినప్పుడు నాకు కొద్దిగా చిన్న పిల్లోడు నేను, అప్పుడు నాకు అవగాహన ఉంది, ఓ రాజకీయంగా మన కుటుంబం ఉంది అని.
ఉమ్,
మా నాన్న మధ్యలో కొద్దిగా ఆర్థిక పరిస్థితుల వలన రాజకీయంగా దూరమైనాడు.
ఉమ్,
సరే మరి దాన్ని ఎందుకు దూరం చేసుకోవాలా, అప్పుడు ఉన్న విలువలు కాపాడుకోవాలంటే కంటిన్యూ చేయాలా అనేది నాదొక ఎంసీఏ టైంలో అయిపోయినప్పుడు ఈ ఐరన్ ఓర్ బిజినెస్ చేసేటప్పుడు అనిపించింది, సర్వీస్ చేస్తున్నాం దీంతో పాటు పొలిటికల్గా ఉంటే బాగుంటుంది.
ఓకే.
ఆ టైంలో నాకు కేఈ శ్యాంబాబు గారు పరిచయం అయ్యారు.
ఓకే.
శ్యాంబాబు గారు పరిచయం అయితే అప్పుడు అపోజిషన్ టైంలో మనం పదహైదేళ్ళు అయింది శ్యాంబాబు అన్నతో పరిచయం ఉంది నాకు.
ఉమ్, ఉమ్,
అపోజిషన్లో పనిచేయాలి అంటే శ్యామన్న నాకు స్టేట్ పార్టీలో మాట్లాడి కాన్స్టిట్యూషన్ పోల్ మేనేజ్మెంట్ కోఆర్డినేటర్గా అపాయింట్ చేసినాడు.
ఓకే.
అంటే ఇక్కడ టెక్నికల్గా ఓటర్ వెరిఫికేషను, ఓటర్ డిలీషను, బూతులు అన్ని విషయాల్లో అవగాహన ఉంటే ఈ పిల్లోడు బాగుంటాడు అనే ఉద్దేశంతో నాకు అవకాశం ఇచ్చినాడు. సరే నియోజకవర్గ స్థాయిలో మనకు గుర్తింపిస్తున్నాడు, మనం ఎందుకు చేజార్చుకోవాలనే ఉద్దేశంతో అది తీసుకొని ఐదు మండలాల్లో తిరిగి నేను అన్ని అవగాహన కల్పించుకుంటూ మండలాల్లో మీటింగ్లు పెట్టుకుంటూ అన్న ఆధ్వర్యంలో అన్న ఇచ్చిన సూచనల మేరకు ప్రతి మండలంలో చేసుకుంటూ వచ్చిన.
ఉమ్, ఓకే.
ఈ దాదాపుగా ఈ కాన్స్టిట్యూషన్లో ఓటర్ డిలీషన్ ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు వేల ఓట్లు తీయించినాం.
ఉమ్,
అంటే బూత్ లెవెల్లో మొ మొబిలైజ్ చేసి అక్కడ డబల్ ఓట్లు ఉంటేనేమి, డెత్తులు ఉంటేనేమి, ఇలాంటి వల్ల తీయాలంటే మొబిలైజ్ కావాలి.
ఓకే.
అక్కడ ఉన్న బూత్ ఇన్ఛార్జ్లకి అవగాహన ఉండదు. మనం ఇరవై ఆరు వేల ఓట్లు తీసినాం,
మొత్తానికి ఎన్ని ఓట్స్ తీయించారు? ఇరవై ఆరు వేల ఓట్లు దొంగ ఓట్స్.
దొంగ ఓట్స్ అవన్నీ ఫేక్ ఓట్లే.
ఉమ్, ఓకే.
అలాగే బూతుల విషయంలో కానీ ఇట్లా అన్ని మన పార్టీ ఒకటి అపాయింట్ చేసింది టెక్నికల్గా ఉండాలని, దాన్ని మనం పూర్తిగా న్యాయం చేసినాం.
ఉమ్, ఉమ్,
మనం కాన్స్టిట్యూషన్తో పాటు పార్లమెంట్ స్థాయిలో కూడా పనిచేసినాను నేను. ఏడు నియోజకవర్గాలకు కూడా డేటా తీసుకొని పార్టీకి అనుసంధానం చేసినాం.
ఉమ్, ఓకే.
ఇదంతా శ్యామన్న గారు ఇచ్చిన చనువుతోనే చేసినాం.
ఓకే.
మనకు నియోజకవర్గ స్థాయిలో గుర్తింపు
ఎలా గుర్తించారు షా ఇక్కడ ఇప్పుడు పత్తికొండ ఎమ్మెల్యే శ్యాంబాబు గారు మిమ్మల్ని ఇక్కడ శశి ఏ, మీ ఆలోచన కావచ్చు, ఆ, శశి యొక్క ఆలోచన విధానాన్ని ఎలా చూశాడు? శశిని ఇక్కడ గుర్తించడానికి ఆయనకి ఎలా మీ మీరు ఐడెంటిఫై అయ్యారు ఇక్కడ?
వాళ్ళ నాన్న పీరియడ్లో డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు నేను ఇక్కడ గ్రామ లీడర్గా ఉండేవాడిని.
ఉమ్,
నాకు ఇక్కడ కృష్ణ పుష్క మా వీరభద్ర స్వామి గుడి అని ఒక గుడి ఉంది.
ఓకే.
అక్కడ గుడి పూర్తి శిథిలావస్థలో ఉండే.
ఉమ్, ఉమ్,
కృష్ణ పుష్కరాలు వచ్చినాయి అప్పుడు. కృష్ణ పుష్కరాలు వచ్చినప్పుడు అన్న ఇట్లా గుడి ఎనోవేషన్ చేస్తే బాగుంటుందన్న, అక్కడ పూర్తి అది ఊరికి అందరికి ఉపయోగపడే గుడి అని చెప్పడం జరిగింది.
ఓకే.
అప్పుడు అన్న వెంటనే వాళ్ళ ఫాదర్కి చెప్పించి మనకు పన్నెండు లక్షల రూపాయలు శాంక్షన్ చేయించాం.
అదే ఫస్ట్ టైం కలవటమా?
ఫస్ట్ లేదు, అంతకుముందు పరిచయం ఉంది, దాంతో కొద్ది పరిచయం.
అంతకుముందు పరిచయం ఉందా? ఓకే. ఉమ్,
ఆ పన్నెండు లక్షల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది.
ఉమ్,
చేసి ఆ గుడి పూర్తి స్థాయిలో ఎనోవేషన్ చేసినాం.
ఓకే.
అది బాగా అట్రాక్ట్ అయింది అన్నకి.
కె కృష్ణమూర్తి గారు డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు మీరు శ్యాంబం బాబు గారిని పోయి కలవటం జరిగింది.
కలవడం
ఆ టైంలో ఆయన ఇలా మీకు చేయటం జరిగింది.
మాకు అది చెప్తే బాగుంది ప్రోగ్రామ్ చేయండి అంటే చేసినాం.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
అది బాగా సక్సెస్ అయింది. అలాగే అపోజిషన్లో పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పోయేవాడిని అన్న దగ్గరికి.
ఓకే.
అప్పుడు అన్న గుర్తించి సరే యాక్టివ్గా ఉన్నాడు బాగా పిల్లోడని మనకి ఇంకా నియోజకవర్గ స్థాయి గుర్తింపించాడు.
ఉమ్,
మనం ఫస్ట్ గ్రామ స్థాయికి ఉన్నప్పుడు మన నియోజకవర్గ స్థాయిలో గుర్తింపించింది శ్యామన్న గారి చనువుతోనే.
ఓకే. ఓకే.
మనం అదైతే వాస్తవం.
ఓకే. మరి ఎలాగూ శ్యామనాథ్ పరిచయాలతో మరి నియోజకవర్గం వారీగా మీరు వర్క్ చేశారు ఇక్కడ. ఆయన గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు ఇక్కడ శశి?
శ్యామన్న గారి గురించి అన్న మంచిగా ఉండాలి, అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తి.
ఉమ్, ఉమ్,
కానీ ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏంటంటే సీనియర్ వర్సెస్ జూనియర్ నడుస్తుంది.
ఉమ్,
అంటే ఈ సీనియర్లకి ఈ జూనియర్లకి పొంతన కుదరకుంది అంటే అన్న కోఆర్డినేషన్ చేయలేక చెప్పలేని పరిస్థితిలో ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మేము జూనియర్లం, మా సీనియర్లతో మాకు సను లేదు సరిగా.
ఉమ్,
వాళ్ళ వర్షన్ వేరే, మా వర్షన్ వేరే. మేము ఎంతసేపు ఉన్నా పార్టీ లైనప్లో ఉన్నాం, అన్న లైనప్లో ఉన్నాం.
ఉమ్,
వాళ్ళు ఎంతసేపు ఉన్నా వాళ్ళ మైలేజ్లో వెళ్ళిపోతున్నారు సీనియర్లు ఇలా వెల్దుర్తి మండలం. మాకు దాన్ని నచ్చక మేము అన్నతో డైరెక్ట్ ఉన్నాం.
ఓకే.
అది అన్నకి చాలా విషయాలు చెప్పినాం. అన్న దాన్ని యాక్సెప్ట్ ఏ విధంగా తీసుకుంటే మేము ఆ విధంగా శిరస వహిస్తాం.
మొత్తానికి శశి ఇక్కడ ఆ, గ్రామ స్థాయి కావచ్చు, మండల స్థాయి కావచ్చు, ఆ, క్యాడరీతో అనుబంధం లేడంటారా? అనుబంధంగా లేరా ఇక్కడ?
ఎవరండి?
మీరు ఇక్కడున్న సీనియారిటీ లీడర్లకు అనుబంధంగా ఉన్నారా లేరా?
మా క్యాడర్ మాకుంది. మాకు సీనియర్ లీడర్లతో విభేదం ఉంది ఇక్కడ.
ఉమ్,
మాకు సీనియర్ లీడర్ కొంతమంది నాతో ఉన్నారు, వాళ్ళతో కొంతమంది ఉన్నారు, మాతో కొంతమంది ఉన్నారు.
ఉమ్, ఉమ్.
ఇక్కడ రెండు భాగాలుగా ఉంటాయనేది వాస్తవం ఇది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు మా
తెలుసా మీ ఎమ్మెల్యే గారికి తెలుసా?
అన్ని విషయాలు ఎమ్మెల్యే గారికి తెలుసు. ఇక్కడ రెండు వర్గాలు ఉన్నాయన్న విషయం అన్నగారికి కూడా తెలుసు.
ఉమ్. చెప్ చెప్పారా మీరు కూడా?
చెప్ చెప్పాం, మా లైన్లో మేము ఉన్నాం, వాళ్ళ లైన్లో వాళ్ళు ఉన్నారు అన్న దగ్గర.
ఉమ్.
సరే, ఏదైనా గ్రామాభివృద్ధికి పనిచేస్తాం.
ఓకే. మరి తొందరగా చాలా వరకు స్థానిక సంస్థలు దగ్గరికి రా వస్తున్నాయి. మరి దీంట్లో శశి పాత్ర ఏంటి ఇక్కడ?
మేము ఇక్కడ పబ్లిక్ సర్వీస్ ఓరియంటెడ్గా ఉన్నాం ఫస్ట్ నుంచి.
ఉమ్.
మేము ఇప్పటికి కూడా పబ్లిక్ సర్వీస్ చేయాలనే ఉద్దేశంతోనే ముందుకెళ్తున్నాం. పార్టీ అధిష్టానం మేరకు ఏ విధంగా నిర్ణయం తీసుకుంటే వెయిట్ చేస్తాం.
ఉమ్.
పార్టీ మంచి నిర్ణయం తీసుకొని మంచి వ్యక్తులు నిలబడి గెలిపించడానికి పాత్ర వహిస్తే మేము సంతోషపడతాం.
ఓకే.
ఇక్కడ ప్రజల్లో ఏ విధంగా ఉందో చూసుకొని నిర్ణయం తీసుకోవడం మంచిదని నేను అనుకుంటున్నాను.
ఓకే. ఇక్కడ రామల్ల కోటకు సంబంధించి మరి ఈసారి ఖచ్చితంగా టీడీపీ సర్పంచ్గా విన్ అవుతాడా అనే కాన్సెప్ట్ ఉందా ఇక్కడ?
ఇప్పుడున్న పరిస్థితుల్లో గవర్నమెంట్ ఉంది, ప్లస్ ఇక్కడ పార్టీ చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మేము అది
పది సంవత్సరాలుగా వస్తుందా ఇక్కడ సర్పంచ్ టీడీపీ తరపున?
లేదు, లాస్ట్ టర్మ్ రీసెంట్ వైసీపీ ఆయన ఉన్నాడు, పాత టర్ము టీడీపీ ఆయన.
ఇప్పుడు రీసెంట్గా అదే టీడీపీ.
ఇప్పుడు నెక్స్ట్ ప్రజలు ఎవరు ఆశీర్వాదం ఇస్తే వాళ్ళు అవుతారు.
మరి దీంట్లో శశి పోటీకి
మేము ఖచ్చితంగా పోటీ చేయాలి, గ్రామాభివృద్ధికి తోడ్పడాలనేది మా ఉద్దేశం. మేము అది ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టినాం.
ఉమ్,
సరే, ఆయన నిర్ణయం కూడా తీసుకుంటాం. ఆయన నిర్ణయం మేరకు కా పావులు కదుపుతాం. మంచి నిర్ణయం తీసుకుంటాడని మేము ఆశిస్తున్నాం. ఇక్కడ ప్రజాభిప్రాయం మేరకు నిర్ణయం తీసుకున్నారని మేము కూడా కోరుకుంటున్నాం.
ఓకే. ఇక్కడ ఎలాగూ గతంలో గెలిచిన సర్పంచులు ఉంటారు, మరి వాళ్ళకు కూడా చాలా వరకు ప్రయారిటీ ఉంటుంది. మరి వాళ్ళని కాదని దాటుకొని శశికి వస్తుందని నమ్మకం ఉందా ఇక్కడ?
ఇప్పుడు ఇది సర్పంచ్ వ్యక్తులు ఎవరైనా పోటీ చేయొచ్చు, కానీ పార్టీ క్యాడర్లో పోటీ చేసేది పార్టీ అనేది ఒక పేరు.
ఉమ్,
సరే, ఇది పార్టీ ఇద్దరు పోటీ చేస్తారు టీడీపీ నుంచి అంటే అది అధిష్టానం నిర్ణయము.
ఉమ్,
మేమైతే పోటీ చేస్తాం. ప్రజల ఆశీర్వాదం ఏ విధంగా ఉంటే ఆ విధంగా శిరసావహిస్తాం.
ఓకే. ఏ, ఖచ్చితంగా సర్పంచ్గా అయితే ఖచ్చితంగా పోటీ చేయాలనే ఉద్దేశంలో అయితే శశి ఉన్నారు ఇక్కడ రామల్ల కోటకు సంబంధించి.
మాకు హండ్రెడ్ పర్సెంట్ పోటీ చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ సర్పంచ్గా పోటీ చేస్తాం. శ్యామన్న ఆశీస్సులతో కూడా మేము ఖచ్చితంగా గెలుస్తామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓకే. ఎలాగూ చాలా వరకు మంచిగానే చదువుకున్నారు శశి ఇక్కడ. మ్మ్, ఏదైనా జాబ్ పరంగా వెళ్ళాలని అనిపించలేదా?
నేను ఎంసీఏ కంప్లీట్ చేసినాను. నేను అయిపోయిన వెంటనే నా కుటుంబ బాధ్యతలు ప్లస్ వ్యాపార నిమిత్తం నేను డివైడ్ అయ్యి వచ్చినాను. కానీ లేదంటే నాకు అప్పుడే ప్లేస్మెంట్లు వచ్చేటివి, నేను అప్పుడే సాఫ్ట్వేర్ ఫీల్డ్ వెళ్ళిపోయేవాడిని.
ఉమ్,
కారణాలు, కుటుంబ కారణాలు కొంత కొంత వ్యాపార నిమిత్తం నేను బయటికి రావడం జరిగింది.
ఇప్పుడు ఏమన్నా అనిపిస్తుందా జాబ్ పరంగా వెళ్ళింటే బాగుంటుండే అని?
అటేం లేదు, మాకు ఒకటి ఎక్కువ ఆశిస్తే వానికి డబ్బు మీద వ్యామోహం ఉన్నవానికి ఆలోచన, నాకేముంది ఉన్న కాటికి బాగుంటే చాలు అనేది ఆలోచన నాది.
ఓకే.
మరి ఇప్పుడు ఈ రాజకీయంగా చాలా వరకు అంటే మీరంటూ ఒక క్యాడర్ని ఎంచుకోకుండా పార్టీకి కష్టపడుతూ వస్తున్నారు ఇక్కడ ఇప్పుడు ఇంతకాలం వరకు. ఆ, గతంలో కూడా ఏదైనా టీడీపీ సర్పంచ్కి కావచ్చు, లేదంటే గతంలో టీడీపీ పార్టీకి కావచ్చు, మీ వంతుగా ఏదైనా సపోర్ట్ చేయడం జరిగిందా మీ విలేజ్కి సంబంధించి ఇక్కడ?
ఈ గ్రామంలో గత సర్పంచ్ టీడీపీ సర్పంచ్ నేను బాగా పనిచేసిన యాక్టివ్గా, దాంట్లో ప్రధాన పాత్రధారిగా నేనే పనిచేసినాను.
ఉమ్, ఉమ్,
అప్పుడు గెలుపులో నా వంతు కృషి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అది వారికి కూడా తెలుసు, గ్రామానికి కూడా అన్ని విషయాలు తెలుసు, గ్రామ ప్రజలకు కూడా.
ఉమ్, ఉమ్, ఓకే,
అప్పుడు టీడీపీ సర్పంచ్ విన్ కావడానికి కారణం కొంత పర్సెంట్ నేను కూడా ఉన్నది, నా పాత్ర కొంత ఉంది, ఖచ్చితంగా ఉంది.
ఖచ్చితంగా ఉమ్,
అది గ్రామానికి తెలుసు, గ్రామ ప్రజలకు తెలుసు.
ఓకే. మరి అప్పుడు బాగానే అనుసంధానంగా ఒక ఆ, అభ్యర్థికి మీరు సపోర్ట్గా ఉండి ఇక్కడ చేశారు. సర్పంచ్ అవటానికి కూడా దాంట్లో మీ పాత్ర కూడా ఉందని మీరే స్వయంగా అంటున్నారు. మరి ఎందుకు మీకు అతనికి విభేదాలు ఎందుకు ఎక్కడ తలెత్తాయి ఇక్కడ?
అది కారణాలు దండిగా ఉన్నాయి, అది సమస్యలు అనేటివి వస్తూనే ఉంటాయి.
ఉమ్,
మనిషికి ఆశ ఎక్కువైపోతే సమస్యలు పెరుగుతాయి, ఇది కామన్ అందరికీ.
ఉమ్,
హద్దు మీరిన ఆశలు ఉంటే ఎవరికైనా సమస్యలు వస్తాయి.
ఓకే
దాంట్లో కొన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు ప్రస్తుతం ఇప్పుడు
ఓకే ఓకే. మరి మీరు మీ నియోజకవర్గానికి సంబంధించి ఇప్పుడు ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా కొనసాగుతున్నారు. ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి. మరి పోలవరం ప్రాజెక్ట్ అయితేనే, అమరావతి అయితేనే, సూపర్ సిక్స్ పథకాలు అయితేనే, ఇవి మూడు ఈయన పీరియడ్లో పూర్తి చేయగలడు అనే నమ్మకం మరి ఇక్కడ శశికి ఉందా?
ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడర్.
ఉమ్,
అతను ఖచ్చితంగా చేయగలుగుతాడనే నమ్మకం ప్రతి కార్యకర్తకు ఉంది.
ఉమ్,
ఎట్లా అంటే ఈరోజు కూటమి ప్రభుత్వంతో పొత్తు పెట్టుకోవడానికి కారణం ఇవన్నీ ప్రజల్లో గత ప్రభుత్వం చేసిన చర్యలలో భాగంగానే ఈయన కూటమిగా ఏర్పడడం జరిగింది, వాళ్ళతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఆ నిధులు వస్తేనే ఈ ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుందనే ఉద్దేశంతోనే పెద్ద ఆయన ఆ విధంగా కూటమిలో భాగస్థుడై ఆ నిధులు తీసుకురావడంలో ఇప్పటికే ప్రధాన పాత్ర వహిస్తున్నారు. ఆల్రెడీ శరవేగంగా అమరావతి పనులు జరుగుతున్నాయి, పోలవరం పనులు జరుగుతున్నాయి. సూపర్ సిక్స్లో ప్రతిదీ ఆల్రెడీ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయిపోయింది. ఆల్రెడీ పథకాలు అందరు బెనిఫిషియర్ అకౌంట్ కూడా వెళ్ళిపోయినాయి. దీంట్లో ఎక్కడ కూడా పక్షపాతం లేకుండా ఎవరైతే అర్హత ఉందో అందరికీ ఈ రోజు వరకు ఇచ్చినారనే నమ్మకం మా టీడీపీ కార్యకర్తల్లో ఉంది. కాబట్టి మీరు అడిగిన మూడు ప్రశ్నలకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగింది అని నేను ఇప్పటికే జరిగింది, ఇంకా త్రీ ఇయర్స్ కాకముందుకే జరిగింది. సరే, ఇంకా త్రీ ఇయర్స్ టైం ఉంది. అదనపు హామీలలో ఏమన్నా కూడా ఇంకా నెరవేర్చే ఆలోచనలో ప్రభుత్వం ఉంది.
ఓకే. ఇక్కడ యువ ఎమ్మెల్యే, యువ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారు తనయుడు నారా లోకేష్ గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు మీరు?
నారా లోకేష్ తండ్రికి తగ్గ కొన కొడుకు. ఎందుకు ఆ విషయం అంటున్నా అంటే అతను ఎక్కడో వేరే దేశాల్లో ఉండి సడన్గా వచ్చి మంగళగిరి నుంచి పోటీ చేసి ఓటమి పాలైనా కూడా ఎక్కడైతే మనము దెబ్బతిన్నామో అక్కడే ఎదిగి చూపాలనే ఉద్దేశంతో మళ్ళీ అదే మంగళగిరి నియోజకవర్గంలో ఉండి శక్తి వంచన లేకుండా అక్కడ ఉన్న వాళ్ళ సాధక బాధకాలు తెలిసి దాంతోపాటు పాదయాత్ర చేసి అన్ని విషయాలు ప్రజలకు ఏ విధంగా చేయాలనేది తెలుసుకొని తన కాళ్ళపైన తను పుంజుకొని తండ్రి చాటున కాకుండా ఎదిగిన వ్యక్తి.
ఓకే.
మాకు భవిష్యత్తు లీడర్ ఎవరు అంటే నారా లోకేష్ అని మేము సగర్వంగా చెప్పుకోగలం.
రైట్. సినిమాలు చూస్తారా శశి?
తక్కువ
హ్మ్. ఇప్పటివరకు అంటే చిన్నప్పటి నుంచి కానీ అలవాట్లేదా?
సినిమాలు తక్కువ చూడడం తక్కువ.
హ్మ్.
నేను నేను అవసరమైతే ఫ్రెండ్స్తో గడుపుతా, లేదంటే ఏదన్నా వెళ్తా, కానీ సినిమాలు తక్కువ.
ఒకవేళ చూస్తే ఎలాంటి సినిమాలు చూస్తారు? హ్మ్. ఓకే.
నేను చాలా తక్కువ, అందరికీ తెలుసు ఆ విషయం.
ఇప్పుడు రీసెంట్గా ఏ ఏ సినిమాలు చూసింటారు?
తక్కువ సినిమాలు. నేను ఒక వన్ ఇయర్ అయిన సినిమాకి పోక సినిమాలు తక్కువ, నేను చాలా తక్కువ.
సిని- సినిమాలే చూడలేదా?
ఏదైనా యూట్యూబ్లో చూసుకొని ఏదో ఎంటర్టైన్మెంట్ చేస్తా, కానీ మ్యాక్సిమం టీవీ ముందర కూడా కూర్చోను.
ఓకే. అదేలేండి. రైట్.
ఎంతసేపు ఉన్నా ఫ్రెండ్స్తో గడుపుతా. నా పని ఉంటే పొలిటికల్గా వెళ్తా, లేదంటే ఫ్రెండ్స్తో గడుపుతా.
రైట్. మరి సినిమా రంగం నుండి వచ్చిన వ్యక్తి, జనసేన అధినేత, ఇప్పుడు మన డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే మరి ఒక టీడీపీ లీడర్గా ఆయన గురించి ఏం మాట్లాడతారు మీరు?
సరే, పవన్ కళ్యాణ్ గారు కూడా మంచి ఆలోచన వ్యక్తులతో, మంచి ఆలోచన ఉన్న వ్యక్తి అనే మన చంద్రబాబు నాయుడు గారు గుర్తించి అతనితో కూడా కూటమిగా ఏర్పడినాడు. ఎందుకు అంటే మనము ఏ ఓటు కూడా ఇప్పుడు యాంటీ ఓటు కాకూడదు. ఎందుకంటే వైసీపీ గవర్నమెంట్ని దింపాలి అంటే మనకు అందరితో కావాలి. సరే, అతను కూడా పబ్లిక్లో ఒక ఇమేజ్ ఉన్న లీడరే, ఒక సినిమా పరంగా కానీ ఆలోచనలో ఉన్న లీడర్గా కానీ యువతలో ఎక్కువ లీడర్షిప్ ఉన్న వ్యక్తి. సరే, ఆ ఓట్ బ్యాంక్ని మనం డివేట్ కాకూడదు అనే ఉద్దేశంతో అతను కూటమిలో భాగం చేర్చుకున్నాడు. సరే, పంచాయతీరాజ్ మినిస్టర్గా కొనసాగుతున్నాడు. నాకు తెలిసి వైసీపీ గవర్నమెంట్లో ఈ పంచాయతీరాజుకి నిధులు రాలేదు. వాళ్ళ గవర్నమెంట్ నుండి వాళ్ళ సర్పంచుల నుండి కూడా పంచాయతీరాజ్ సర్పంచులకు నిధులు రాలే. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఇదే పవన్ కళ్యాణ్ గారు ఈ సర్పంచులకి ఏవైతే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి నిధులు రావాలో ఆ నిధులు కూడా సమకూరుస్తున్నాడు.
ఓకే.
అంటే గత ప్రభుత్వం వాళ్ళ సర్పంచుల నుండి కూడా చేయలేని పనులు మన కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఇది హర్షణీయ వ్యక్తం. ఏ సర్పంచ్ కూడా ఈ రోజు వరకు కూడా ఆ విషయంలో పాజిటివ్గానే ఉన్నారు మన కూటమి ప్రభుత్వం.
రైట్. మరి శశి ఆల్రెడీ నియోజకవర్గం వైడ్గా వర్క్ చేశారు. ఇక్కడ మీరేంటో మీరు నిరూపించుకున్నారు పార్టీకి పనిచేసి కూడా. ఇక్కడ ఆ, దాదాపుగా ఇరవై ఆరు వేల ఓట్స్ ఇక్కడ దొంగ ఓట్లు ఉన్నాయని గుర్తించి వాటిని తీయించడం కూడా జరిగింది. మరి మీరు ఏదైనా నామినేటెడ్ పోస్ట్ అడిగారా ఇక్కడ నుంచి ఏదైనా మీ ఎమ్మెల్యే గారిని ఆశించారా ఏదన్నా?
నేను నేను ఈ రోజు వరకు శ్యామన్న గారితో ఏదన్నా సమస్య ఉంటే మాట్లాడతా.
ఉమ్,
నాకు పదవులు కావాలన్నా ఇది కావాలని ఏ రోజు కూడా వాళ్ళ దృష్టిలో పెట్టలే.
ఉమ్,
సరే, పని అయితే చేసినాం, ఫలితం తెలుసు వాళ్ళకి ఏ విధంగా కష్టపడినాడు అనేది. వాళ్ళు ఆదేశించి ఏ పని ఇచ్చినా మండల వ్యవస్థలో కానీ నియోజకవర్గ వ్యవస్థలో కానీ ఏ స్థాయిలో పదవి ఇచ్చినా దానికి హండ్రెడ్ పర్సెంట్ నిరూపించి ప్రూవ్ చేసుకొని నా నేను ఏందో పార్టీకి ఏందో అనేది చూపించగలిగే కెపాసిటీ నేను ఉంది, చేయగలుగుతా కూడా. కానీ అన్న ఏది ఇచ్చినా చేయగలుగుతా భవిష్యత్తులో. సరే, ఆయన దృష్టిలో ఉంది, ఆయన ఎప్పుడు ఏవి ఇచ్చినా తీసుకొని పనిచేసే వ్యక్తికి ముందుంటా.
రైట్.
ఓకే, చివరిగా శశి యొక్క లక్ష్యం, గోల్ ఏదైనా పెట్టుకున్నారా? జీవిత లక్ష్యం అంటూ ఇది అని ఏదైనా పెట్టుకున్నారా?
మేము ఒకటంటే ఈ రాజకీయంగానే ఎదగాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాను. నేను వేరే విధంగా ఏం లేదు. సరే, పదవులు పని చేస్తే పదవి ఆటోమేటిక్గా అదే వస్తుంది. మనం ఫస్ట్ కష్టపడి పనిచేసే తత్వం ఉండాలి. ఆ కష్టాన్ని నమ్ముకొని ముందుకు పోతున్నా కాబట్టి ప్రతిఫలం ఏదో రోజు వస్తుందని ఆశిస్తున్నాను. నాకు ఏ స్థాయి పదవులు వచ్చినా నేను చేయగలిగే విధంగా నేను ముందుకు పోగలుగుతా. ప్రజల ఆశీర్వాదం చేత, నాయకుల ఆశీర్వాదం చేత నాకు భవిష్యత్తులో పార్టీ ఏ విధంగా ఇచ్చినా కూడా దాన్ని నిరూపించుకోవాలని ప్రయత్నం అయితే ఉంది.
ఓకే, లాస్ట్ క్వశ్చన్, ఎలాగూ మీరు పత్తికొండ నియోజకవర్గానికి సంబంధించి మరి మిమ్మల్ని ఎమ్మెల్యే గారే ఐడెంటిఫై చేసి ఇలా పని చేయమని చెప్తే ఆ పనిని చేసి చూపించాను అని చెప్పి శశి మా దగ్గర అంటున్నారు. మరి శశి ఈరోజు నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి శ్యామ్ బాబు గురించి మాట్లాడదలుచుకుంటే ఫస్ట్లో ఎలక్షన్కి ముందు ఆయన ఎలా ఉన్నాడు, ఎమ్మెల్యే కాకమునుపు ఎలా ఉన్నాడు, ఎమ్మెల్యే అయిన తర్వాత ఎలా ఉన్నాడు అనేది ఏమైనా డిఫరెంట్ కల్చర్ ఏమైనా చెప్పగలరా?
సరే, ఇప్పుడు ఒకటి ఏంటంటే మీరు అడిగే క్వశ్చన్ ఏంటంటే ఎలక్షన్ ముందంటే ఆయన ప్రతి వ్యక్తితో చనువుగా ఉండాలి, ప్రతి ఒక్కరి ఆలోచనలు తెలుసుకోవాలి, ప్రతి ప్రతి ఒక్క వ్యక్తి కష్టం తెలుసుకోవాలని చురు చురుగ్గా ఉండేవాడు. ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగా ఆయనకున్న బాధ్యతలు, ఆయనకున్న ఆలోచనలు, ఆయనకున్న పనులు ఉండొచ్చు. ప్రతి వారితో అంతే అప్పుడున్నంత సన్నిహితంగా ఉంటారా అంటే అది ఆయన పనుల రీత్యా కొద్దిగా ఉండొచ్చు, కానీ ప్రజలు వేరే విధంగా అనుకోవచ్చు. కానీ ఆయన ఎప్పుడు కూడా నియోజకవర్గం కోసం ప్రతిపిస్తున్నాడు, నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రతిపిస్తున్నాడు. ఫ్యాక్షన్ లేని గ్రామాలుగా చూడాలనేది ఆయన కల.
రైట్.